ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము మనం 31వ వచనాన్ని కనుక మనం చదివితే, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనము చేయడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరచిపోడు అనేది మనం ఇక్కడ చూస్తాం. కాబట్టి మనము సేవిస్తూ ఉన్నటువంటి మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే కనికరము గల దేవుడు అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. మెర్సీ, మెర్సీఫుల్ లేదా గ్రేషియస్ అనేది మనం చూస్తాం ఇంగ్లీష్లో. చాలామంది గ్రేస్ అని, మెర్సీ అని పేరు పెట్టుకుంటారు, కానీ సహజంగా వారి జీవితాల్లో ఆ లక్షణం అనేది కనిపించదు. కనుక అయితే నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నటువంటి ఆ దేవుడు ఎలాంటి దేవుడు అంటే కనికరము కలిగినటువంటి దేవుడు అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి అక్కడ చెప్తా ఉన్నటువంటి మాట ఏంటంటే, ఆయన కనికరము చొప్పున ఇక్కడ మనం చూస్తా ఉన్నది ఏంటంటే, నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనము చేయడు, తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరచిపోడు అని మోషే, దైవజనుడైనటువంటి మోషే ఇశ్రాయేలు ప్రజలకి మరొక పర్యాయం గుర్తు చేస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము అంటే ద్వితీయ ఉపదేశము అనేది అర్థం, అంటే రెండవ పర్యాయము చెప్పుట అనేటటువంటిది. కాబట్టి ఏదైతే వారి జీవితాల్లో జరుగుతూ వచ్చిందో ఆది కాండము, నిర్గమకాండము, లేవి కాండము, సంఖ్యాకాండం, ఈ యొక్క 4 పుస్తకాలలో ఏదైతే దేవుడు ఇశ్రాయేలు ప్రజల ఎడల చేస్తూ వచ్చాడో, లేదా ఇశ్రాయేలు యొక్క ఆ పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేస్తూ వచ్చాడో, ఆ విషయాలన్నింటినీ కూడా ఈ యొక్క మోషే గారు తన ప్రజలకి మరొక పర్యాయం జ్ఞాపకం చేస్తూ ఆయన చెప్తా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, మనము సేవిస్తూ ఉన్నటువంటి దేవుడు ఎలాంటి దేవుడు అంటే, లేదా మనల్ని ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి విడిపించి ఈ యొక్క కనానులోనికి తీసుకొని వచ్చినటువంటి ఆ దేవుడు, తీసుకొని వెళ్తా ఉన్నటువంటి ఆ దేవుడు ఎలాంటి దేవుడు అంటే కనికరము కలిగినటువంటి దేవుడు. కాబట్టి ఆయన నీ చేయి ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. తర్వాత మనం అక్కడ ఏం చూస్తాము? నిన్ను నాశనము చేయడు, నిన్ను నాశనము చేయడు. ఆ తర్వాత మనం చూస్తా ఉన్నది ఏంటంటే, నీ పితరులతో ప్రమాణము చేసినటువంటి నిబంధనను మరిచిపోయేటటువంటి దేవుడు కాదు. కాబట్టి ఈనాటికి కూడా వారు లయము కాకుండా ఉన్నారు అనేది మనం చూస్తాం. ఆయన మరిచిపోయేటటువంటి దేవుడు కాదు. కనుకనే ఈనాడు మనం చూస్తాం, ఇస్రాయెల్ దేశం ఒక దేశంగా ఏర్పరచబడి 1948వ సంవత్సరంలో ఇస్రాయెల్ దేశంగా ఏర్పరచబడినటువంటి తర్వాత 6 దినాలకే, బహు కొద్ది దినాలకే ఆ చుట్టూ ఉన్నటువంటి శత్రు దేశాలన్నీ కూడా ఆ యొక్క ఇజ్రాయెల్ దేశం మీద దాడి చేసినప్పటికీ కూడా తాను ఆ నిబంధనను జ్ఞాపకం చేసుకొని వారిని నాశనము కాకుండా వారిని కాపాడుతూ వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈనాటికి కూడా వారు ఆ రీతిగా కాపాడబడతా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనకి ఈ మధ్య కాలంలోనే గత సంవత్సరం మనకి తెలుసు, హమాస్ అనేటటువంటి తీవ్రవాదులు ఒకే పర్యాయము కొన్ని వేల మిసైల్స్ ఆ యొక్క చిన్న దేశం మీద ప్రయోగించి 1200కు పైగా మరి అక్కడున్నటువంటి వారిని హతమార్చి కొంతమందిని బందీలుగా పట్టుకొని వెళ్ళినప్పటికీ కూడా ఆ యొక్క ఇశ్రాయేలు దేశం పక్షంగా దేవుడు మరి వ్యాజ్యమాడుతూ వారి పక్షంగా విజయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాము. కారణం ఏంటిది అంటే, నేను నిన్ను నాశనము చేయను, నేను నిన్ను విడువను. రెండవదిగా నీ పితరుల పక్షంగా నేను చేసినటువంటి నిబంధనను మరిచిపోను. కాబట్టి ఆయన తన నిబంధనని జ్ఞాపకం చేసుకొని ఆ రీతిగా వారికి క్షేమము, భద్రత, వారికి కాపుదల అనుగ్రహిస్తూ ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఆయన ఇంకా ఏం చేస్తాడు అంటే, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 17వ వచనాన్ని గనక మనం చదివితే, కావున కావున ప్రజల పాపములకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి.
ప్రజల పాపములకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడు విషయములలో ఆయన తన సహోదరుడు కావలసి
కాబట్టి ఎంత కనికరమో, ఎంత ప్రేమ కలిగినటువంటి ఆ దేవుడు అంటే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ప్రజల యొక్క పాపాలకి పరిహారము కలిగించే దాని కొరకై ఇక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటంటే, దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడిగా తానుండి ఆ రీతిగా తాను ఏం చేస్తూ వచ్చాడంటే తన సహోదరుల వంటి వాడు అయినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అందుకే 2000 సంవత్సరాలకు పూర్వమే ప్రేమ కలిగినటువంటి ఆ దేవుడు ఈ లోకానికి దైవ మానవుడిగా, ఈ లోకానికి దీనుడిగా, రిక్తుడిగా ఈ లోకానికి వచ్చి సర్వమానవాళి యొక్క పాప పరిహారార్థము కొరకై ఆయన ఆకాశానికి భూమికి మధ్యలో తాను వేలాడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆ యొక్క కొరడాలతో ఆయన శరీరం చీల్చబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆ శరీరంలో నుండి కార్చబడినటువంటి ప్రతి రక్తమును మన నిమిత్తమై తానే ప్రధాన యాజకుడిగా తన రక్తాన్ని తీసుకొని తండ్రి దగ్గరకు వెళ్ళి మన పాపముల కొరకై పరిహారము చెల్లించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఏటేటా ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక మారే ఆ యొక్క పశువుల రక్తాన్ని తీసుకుని అతి పరిశుద్ధ స్థలంలోనికి తాను ప్రవేశిస్తాడు. అయితే ఆ ఏటేటా ప్రవేశించటం ద్వారా ప్రతి సంవత్సరము కూడా పాపములనేవి జ్ఞప్తికి వస్తా ఉన్నాయి, పాపములనేవి జ్ఞప్తికి వస్తా ఉన్నాయి. ఆ కారణం చేత ఏటేటా ఆ యొక్క బలి అర్పించాల్సినటువంటి అవసరం లేకుండా ఒకే ఒక్కసారి ఆయన కల్వరి శిలువలో తన శరీరాన్నే అర్పించి ఆ యొక్క బలిని చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కార్చబడిన రక్తము ఆ యొక్క తండ్రి ఎదుట ఉంచి, ఇదిగో నా రక్తము సర్వమానవాళి కొరకై చిందించబడిన రక్తము పాప పరిహారము కొరకై చిందించబడిన రక్తమని తండ్రి చెంతకు తీసుకుని వెళ్ళటము ద్వారా ఈనాడు నీ నా జీవితాల్లో కూడా పాప పరిహారము లభించినట్లుగా మనం చూడగలుగుతాము. కాబట్టి ఆయన మనలాంటి వాడుగా ఆయన ఈ లోకానికి వచ్చి మనలాంటి కష్టాలు అనుభవించి, మనలాంటి పరిస్థితులు అనుభవించి, మనలాంటి ఆ యొక్క స్థితిగతులను అనుభవించినటువంటి వాడుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఆయన మనలాంటి వాడుగా ఉండి ప్రధాన యాజకుడుగా మన కొరకై, మన పాపాల కొరకై ఆయన పరిహారము చెల్లించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. తద్వారా తీతు పత్రిక 3వ అధ్యాయము 5వ వచనాన్ని గనక మనం చూస్తే, తీతు పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం గనక మనం చూస్తే, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగ చేయుట ద్వారాను మనలను రక్షించెను. కాబట్టి మనము చేసినటువంటి నీతి క్రియల ద్వారా కాదు, కానీ అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే ఆయన యొక్క కనికరము ద్వారా, ఆయన యొక్క కనికరము ద్వారా పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా. అందుకే మనం ఇందాక చూస్తూ వచ్చాం, ఆ కల్వరి శిలువలో కార్చినటువంటి ఆ రక్తం ద్వారా, ఆ రక్తముతో మనకు స్నానము చేయించి, అంటే మన యొక్క ప్రతి పాపాన్ని ఆయన కడిగివేసి, అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటంటే నూతన స్వభావాన్ని మనకు అనుగ్రహించి ఆయన మనల్ని రక్షించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆ కారణం చేతనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, కనికరము కలిగినటువంటి ఆ దేవుడు అని ఆయన్ని కొనియాడాలనేది దేవుని యొక్క ఉద్దేశంగా మనం చూస్తా ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఆయన యొక్క కనికరము ద్వారా మన జీవితాల్లో ఇంకేమిచ్చాడంటే, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనాన్ని గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే,
మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచెను.
మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక, మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, మనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింప చేశాడు. అందుకే మనం చూస్తా వచ్చాం, ఆయన రక్తము కార్చడం ద్వారా పాపాలు పరిహరింపచేసి మనకు నూతన జన్మ ఇచ్చాడు. ఆ నూతన జన్మ పొందటం ద్వారా మన జీవితాల్లో ఇక్కడ ఏమి కలుగుతా ఉంది అంటే జీవముతో కూడిన నిరీక్షణ అంటా ఉన్నాడు. అంటే కింద పుట్నోట్లో వ్రాయబడింది జీవముతో కూడిన అంటే జీవము కలిగిన నిరీక్షణ, జీవము కలిగిన నిరీక్షణ. అదే మనం చూస్తాం ఆది కాండములో గనక 3వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటంటే, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోతావు, తిరిగి మన్నైపోతావు, ఇక జీవం లేదు నీకు, ఇక జీవం లేదు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి ఈ లోకానికి నీ నా పాప పరిహారార్థం కొరకై రావటం ద్వారా తిరిగి నీలో నాలో ఆయన చెల్లించిన క్రయము ద్వారా మనకి జీవముతో కూడిన నిరీక్షణ అనేది లభించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంత మాత్రమే కాకుండా అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటిదంటే, అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిదియునైనా స్వాస్థ్యము మనకిచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ లోక సంబంధమైనటువంటి స్వాస్థ్యము ఎలాంటి స్వాస్థ్యం అంటే, మహా అయితే దానికి ఒకవేళ మనం ఒక గృహాన్ని నిర్మించామనుకోండి, ఆ గృహాన్ని నిర్మిస్తే ఒక 100 సంవత్సరాలు లేదా 150 సంవత్సరాలు అయితే ఏమవుతుంది, అది తిరిగి పడగొట్టి మరలా కట్టుకోవాలి, లేదంటే అదే కూలిపోతుంది. అనేక పర్యాయాలు మనం చూస్తాం. హైదరాబాద్ పట్టణంలో పాత బస్తీలో మనం చూస్తే పాతవి అయినటువంటి ఆ కట్టడాలు కొన్ని కూలిపోవటం అనేది మనం చూస్తాం. తత్ఫలితంగా మరణాలు కూడా సంభవించినట్లుగా మనం చూస్తాం. ఈ మధ్య కాలంలోనే అనుకుంటా మనకి ఆ యొక్క ముంబైలో అలాంటి పాత కట్టడమే ఒకటి కూలిపోయి కొంతమంది మరణించినట్లుగా కూడా మనం చూస్తాం. అయితే ఈ లోక సంబంధమైనటువంటి దానికి కాల పరిమితి అనేటటువంటిది ఉంది, కానీ పర సంబంధమైన నిరీక్షణ కలిగినటువంటి జీవముతో కూడినటువంటి ఆ స్వాస్థ్యానికి మాత్రం ఏమి లేదు అంటే, ఏముంది అంటే అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది, దానిలో క్షయం అనేది లేదు. తర్వాత అది నిర్మలమైనది అంటే దానిలో మురికి లేదు. అక్కడ ఇంకా వాడబారనిది, అది పాడైపోయేటటువంటి లేనటువంటి స్వాస్థ్యము దేవుడు మన కొరకై సిద్ధపరిచాడు. ఎలా అంటే ఆయన తన విశేష కనికరము చొప్పున, ఆయన తన విశేషమైన కనికరం చొప్పున. కాబట్టి మనము చూస్తా ఉన్నాం. ఆ తర్వాత మనం చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనాన్ని గనక మనం చూస్తే, మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. క్షమించండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, క్షమించండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు తండ్రియునైనా దేవుడు స్తుతించబడు. కాబట్టి ఎందుకు మనం ఆయన్ని స్తుతించాలి అంటే, మన ప్రతిభ అలాంటి స్వాస్థ్యం ఇవ్వటం మాత్రమే కాకుండా మన ప్రతి పరిస్థితులలో, అందుకే ఇక్కడ పౌలు గారు ఒక మాట వ్రాస్తాడు. పౌలు గారు ఒక మాట వ్రాస్తాడు. ఏమనంటే చూడండి, 4వ వచనం, దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును కాబట్టి మన జీవిత యాత్రలో కలిగేటటువంటి ప్రతి పరిస్థితి, శ్రమ, కష్టము, నష్టాల్లో ఆయన మనల్ని ఆదరించేటటువంటి దేవుడుగా మనమున్నట్లుగా చూస్తాం. మానవుని జీవిత యాత్ర అనేటటువంటిది ఏదో సాఫీగా సాగిపోయేటటువంటి జీవితం కాదు, కానీ మానవుని జన్మే ఎంతో కష్టసాధ్యమైనది. తల్లికి మరో జన్మ లాంటిది, తల్లికి మరో జన్మ, తల్లికి మరో జన్మ. అలాంటి కష్టమైనటువంటి స్థితి నుండి ప్రభు నిన్ను నన్ను కాపాడుతూ భద్రపరుస్తూ మన జీవితంలో ఏర్పడే ప్రతి విధమైనటువంటి శ్రమ కష్టములో నుండి మనల్ని ఆదరిస్తూ ధైర్యపరుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. దీని అంతటికీ కారణం ఏంటిదంటే ఆయన యొక్క కనికరము అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 25వ వచనాన్ని గనక మనం చూస్తే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 25వ వచనాన్ని గనక మనం చూస్తే,
కన్యకల విషయమై
7వ అధ్యాయము 25వ వచనం, కన్యకల విషయమై ప్రభు యొక్క ఆజ్ఞ నేను పొందలేదు, కానీ నమ్మకమైన వాడనై ఉండుటకు ప్రభు వలన కనికరము పొందిన వాడనై అనేది చూస్తాం. నమ్మకమైన వాడనై ఉండుటకు ప్రభు వలన కనికరం. కాబట్టి ఆ రీతిగా ఆదరించబడతా ఉన్నటువంటి మనము ఎలా ఉండాలని ఆ ప్రభు ఆశించాడంటే నమ్మకమైనటువంటి వారంగా, నమ్మకమైన వారంగా ఉండేదాని కొరకు కూడా ఆయన తన కనికరాన్ని మన ఎడల ఉంచుతా ఉన్నాడు. ఆయన తన కనికరాన్ని మన ఎడల చూపిస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈనాడు ఒకవేళ ఒకప్పుడు మనం అబద్ధికులం కావచ్చు, మోసగాండ్రం కావచ్చు, వంచకులం కావచ్చు, అయితే దేవుని ఎప్పుడైతే పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానములో పాలిభాగస్థులమై మన పాపాలు పరిహరించబడతా వచ్చినాయో అప్పటి నుండి దేవుడు తన కనికరము చొప్పున మనలో ఉన్నటువంటి ఆ ప్రాచీన స్వభావం అంతటిని తొలగించి నవీన స్వభావాన్ని మనకు అనుగ్రహించి నీవు నేను ఎలా ఉండేదాని కొరకై ప్రభు తన కనికరాన్ని చూపిస్తా ఉన్నాడంటే నమ్మకమైన వారముగా, నమ్మకమైన వారంగా మనం ఉండేదాని కొరకై తన కనికరాన్ని చూపిస్తా ఉన్నట్లుగా మనం చూస్తాము. అంత మాత్రమే కాకుండా లూకా సువార్త మొదటి అధ్యాయము 58వ వచనాన్ని కనుక మనం చూస్తే, లూకా సువార్త మొదటి అధ్యాయము 58వ వచనాన్ని కనుక మనం చూస్తే, అప్పుడు ప్రభువు ఆమె మీద మహాకనికరముంచెనని ఆమె పొరుగువారును బంధువులను విని ఆమెతో కూడా సంతోషించిరి. 57వ వచనం చూస్తే, ప్రసవకాలము వచ్చినప్పుడు ఎలిజబెతు కుమారుని కని. ఎలా కంది? అసలు ఎలిజబెత్ ఎలాంటి స్థితిగతి కలిగినటువంటిది అంటే, రండి ఇక్కడ మనం చూస్తాము, మొదటి అధ్యాయము 7వ వచనములో, ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారు బహుకాలము గడిచిన పిల్లలు లేకుండా గొడ్రాలయ్యారు. సరే పర్వాలేదు, ఒకవేళ ఏమన్నా యవనస్తులు అంటే కాదు, బహుకాలము గడిచిన వృద్ధులయ్యారు, వృద్ధులయ్యారు, వృద్ధులయ్యారు. అలాంటి ఆ వృద్ధ శరీరంలోనికి, అలాంటి తన వృద్ధ శరీరంలోనికి తన జీవాన్ని ప్రవేశపెట్టి కుమారుణ్ణి కనేటటువంటి కనికరము తన ఎళ్ళ చూయించినట్లుగా మనం చూస్తాం. ఆ కారణం చేత ఆ యొక్క ఎలిజబెత్ మీద ఉన్నటువంటి ఆ నింద తొలగించబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంతవరకు ఆమె ఎలాంటిది అంటే గొడ్రాలు కదండి, గొడ్రాలు. గొడ్రాలు యొక్క జీవితం మనకు తెలుసు. ఏ శుభకార్యానికి పిలవరు. ఒకవేళ ఏదైనా పని మీద మనం బయటకు వెళ్తా ఉంటే ఒకవేళ గొడ్రాలు ఎదురొచ్చింది అనుకోండి, వచ్చిందిరా పనికి మాలింది, మన పనికి అయినట్టే.
కదా. ఏ శుభకార్యానికి పిలవపోగా నిందిస్తూ ఉంటారు, నిందిస్తూ ఉంటారు. ఆ రీతిగా అత్తమామలు వచ్చి లేదా బంధువులు వచ్చి, ఏమా ఏమా ఏమన్నా ఒక్క నలుసన్నా, ఒక్క నలుసన్నా, ఈ సంవత్సరం అన్నా, ఈ సంవత్సరం అన్నా కదండి. అలాంటివి ఎన్ని అనుభవించారో. అక్కడ వ్రాయబడిన మాట ఏంటిదంటే, బహుకాలము గడిచిన వృద్ధాప్యము, వృద్ధాప్యం. అయితే అట్టి నిందంతటినీ కూడా ప్రభు తన విశేషమైన కనికరము చొప్పున ఆమె నుండి తొలగించినట్లుగా మనం అక్కడ చూడగలుగుతాం. కనుక ప్రేమ కలిగినటువంటి ఆ దేవుడు తన కనికరాన్ని చూపించి నిన్ను నన్ను విడవకుండా, ఎడబాయకుండా తన నిబంధనను జ్ఞాపకం చేసుకుంటూ వస్తా ఉన్నాడు. పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా నిన్ను నన్ను రక్షిస్తా వస్తా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా మనం అక్కడ చూస్తే మనల్ని ఆదరిస్తా ఉన్నాడు. ఆ యొక్క జీవ సంబంధమైన నిరీక్షణ స్వాస్థ్యాన్ని మనకు అనుగ్రహిస్తా ఉన్నాడు. నమ్మకమైన వారుగా మనల్ని ఉంచుతా ఉన్నాడు అనేటటువంటిది మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. వీటన్నిటిని బట్టి ప్రభా, నీవు నా ఎడల చూపిస్తా ఉన్న ప్రేమ ఎంత గొప్పదయ్యా, నీవు నా ఎడల చూపిస్తా ఉన్నటువంటి ఆ కనికరము ఎంత గొప్పది తండ్రి, ఎంత గొప్పది. నా హృదయమారా నిన్ను స్తుతించిన ఆ యొక్క నీవు చూపించేటటువంటి ఆ కనికరానికి ఏమాత్రము సరిపోదు ప్రభా అంటూ మనం ఆయన్ని స్తుతించాలనేది, ఘనపరచాలనేది దేవుని యొక్క ఆశ.